సృష్టిలో ప్రతి మానవుడు కూడాని తల్లిదండ్రుల నుండి పుట్టినవారే. అయితే అందరూ కూడా చనిపోతాం, అనగా క్షయమైపోతాం. క్షయమైపోయిన బీజమునకు అందరూ జన్మించిన పరిస్థితులే కనుక అందరూ కూడా మరి మట్టిలోకో లేకుంటే ఏదో మొత్తానికి చనిపోయిన తర్వాత కాల్చబడ్డానికో వెళ్ళిపోవలసిందే. అయితే ప్రభువు యందు భయభక్తులు కలిగిన వారు దేవుని వాక్య మూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు కనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగి ఉండాలి అని ప్రభువు ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. అంటే దేవుని నమ్ముకున్నాం, దేవుని యొక్క ప్రజలమే అని చెప్పుకుంటున్నాం. అనేకులు దేవుణ్ణి అసలు చూడరు, అంగీకరించరు, మాకు సంబంధం లేదు, మాకు దేవతలు ఉన్నాయి అనుకుని వెళ్ళిపోతున్నారు. అయితే ప్రభువునందు మేము దేవుని యొక్క పిల్లలము, మేము క్రైస్తవులమని చెప్పుకుంటున్నాం. మన యొక్క జీవితాల్లో మనము అక్షయ బీజము అనగా దేవుని యొక్క జీవము కలిగిన వాక్యము ద్వారా మన హృదయములలో విశ్వాసము కలిగి ఆ వాక్యములో మన యొక్క బ్రతుకులను స్థిరపరచుకుంటూ మనము దినదినము వాక్యము ద్వారా దేవుని యొక్క పిల్లలుగా బ్రతుకుతున్నాం కనుక మనలో నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగి ఉండాలి. అది దేవుని యొక్క పిల్లల లక్షణం. వారు అందుకే దేవుని కొరకు జీవించవలసిన వారిగా సాగిపోతూ ఉన్నారు కనుక ఏ ఒక్కరూ ఈ ఆజ్ఞలను మరి ప్రక్కన పెట్టడానికి వీల్లేదు సోదరులారా. దేవుని ప్రజలు నిశ్చయముగా సహోదర ప్రేమ అంటే శరీర సంబంధమైన ప్రేమలోకి వెళ్ళొద్దు. ఒకప్పుడు మనం శారీరకంగా పుట్టి శరీర సంబంధమైన బంధువులతో, సహోదరి సహోదరులతో బ్రతికిన వారమే. అయినప్పటికీ కూడా మనకి మరణం ఉంది. కానీ ప్రభువునందు నిష్కపటమైన సహోదర ప్రేమ అంటే ఆత్మ సంబంధమైన ప్రేమ కలిగి జీవించువారు ఈ లోకములో, రాబోయే లోకములో కూడా శాశ్వత కాలము వారి ఆత్మలు జీవిస్తాయి. ఎందుకనగా ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నారు. ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారికి నిత్య జీవము అనుగ్రహించబడి ఉన్నది. ప్రభువునందు విశ్వాసం ఉంచిన వారు అక్షయ బీజమునకు పుట్టినవారు గనుక మనందరము ప్రభు వంటి వారిగా, ప్రభు యొక్క మరి క్రియలను కలిగిన వారిగా బ్రతకవలనని తండ్రి మనకు నిశ్చయముగా ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు.